నా పేరు రంగారెడ్డి, నేను తెలంగాణ స్టేట్ గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్లో రిజిస్టర్ geologist అండి. చూడండి, ఇక్కడ కనపడుతున్న ఈ బోరు నారాయణపేట జిల్లా ధన్వాడ మండలం ఊరగట్టు తండలో అనిల్ నాయక్ అనే రైతుకు సర్వే చేసిన పాయింట్ అండి. ఈ పొలం మొత్తం 4 ఎకరాల పొలం అండి. గతంలో ఈ రైతు వేసిన బోర్లు దాదాపు ఫెయిల్ అయ్యాయండి. మరి మేము ఇచ్చిన పాయింట్ కేవలం 150 ఫీట్ల లోపలనే దాదాపు 2 ఇంచుల దాకా నీరు వచ్చాయండి. దీనికి కారణం ఏంటంటే చూడండి, ఆ పొలం మొత్తం కూడా ఫుట్ ఆఫ్ the hill అండి, అంటే గుట్టకు మొదటి పాదంలో ఉంది. ఆ కారణంగా అతను వేసిన బోర్లు ఫెయిల్ అయ్యాయండి. మరి మేము ఇచ్చిన పాయింట్ ఎందుకు సక్సెస్ అయిందంటే ఆ గుట్ట రెండు రకాలుగా మాకు కనపడిందండి. ఒక సైడ్ మొత్తం గ్రే గ్రానైట్తో ఉందండి, ఒక సైడ్ మొత్తం పింక్ గ్రానైట్తో ఉంది. అంటే సాధారణంగా తెలంగాణలో పింక్ గ్రానైట్స్ అనేది మనకు చాలా అరుదుగా కనపడతాయండి. అది గమనించిన మేము తనేసిన బోర్లు మొత్తం కూడా గ్రే గ్రానైట్, అంటే చాలా షీట్ రాక్ ఉంటుందండి. అంటే వాటికి పొరాసిటీ పర్మియబిలిటీ అనేది చాలా తక్కువ ఉంటుంది. వేరాజ్ మనకు పింక్ గ్రానైట్ సైడ్ వస్తే ఏమైతే మన ఫ్రాక్చర్స్ డెవలప్ అయ్యే అవకాశం ఉంటుందని గమనించిన మేము ఆ ఏరియాలో సర్వే చేసి పాయింట్ ఇచ్చామండి. మేము అనుకున్నట్టుగా కేవలం 150 ఫీట్ల లోపలనే ఈ రైతుకు 2 ఇంచుల దాకా నీరు వచ్చాయండి. సో చూడండి రైతులారా, ఒక పొలంలోకి వెళ్ళినప్పుడు ఆ జియాలజిస్ట్ అనే వాళ్ళు అక్కడ ఉండే గుట్టలలో ఉండే ఫార్మేషన్ బేస్ చేసుకొని స్ట్రక్చర్స్ డిస్టర్బెన్స్ చూసుకొని మీకు పాయింట్లు ఇస్తారు. కాబట్టి చూడండి, అనిల్ నాయకుకు ఇప్పుడు దాదాపు 4-5 బోర్లు ఫెయిల్ అయిన పొలంలో మేము దాదాపు 2 ఇంచుల దాకా నీళ్ళు వచ్చాయండి. సో కాబట్టి నా రిక్వెస్ట్ ఏంటంటే మీకు అందుబాటులో ఉండే జియాలజిస్ట్ని సంప్రదిస్తే సక్సెస్ రేట్ అనేది బాగా ఉండడానికి అవకాశాలు ఉంటాయండి. Thank you. ఎనభై.